నమస్తే ఫ్రెండ్స్, సిరి Crystals నుంచి ఇప్పుడు మామూలుగా పాత వీడియోల్లో చెప్పినట్టుగా 300 రూపాయలు కడితే మీరు 2 క్వశ్చన్స్ వేస్తే మేము ఇమీడియట్గా వితిన్ సెకండ్స్లో ఆన్సర్ చెప్పబడును. అలాగే ఇప్పుడు tortoise గురించి చెప్పుకుందాము. ఈ టార్టాయిస్ని చాలా చాలా ఎనర్జీగా తయారు చేశారు. టార్టాయిస్ని చాలా చాలా ఎనర్జీగా తయారు చేశారు. ఈ టార్టాయిస్లో నవగ్రహాలను కూడా పొందుపరచడం జరిగింది. సూర్యుని పెట్టి మొత్తం అన్ని నవగ్రహాలని మొత్తం అసలు ఎంత ఉపరత్నాలు ఎలా పొందుపరిచాడో ఒక్కొక్కటి మంచి ఎనర్జీగా ఉంది ఉపరత్నాలు. ఇవి టార్టాయిస్ని మీరు ముఖ్యంగా గృహంలో పెట్టుకుంటే తూర్పు నేను పడమర వైపు ముఖం చూసేటట్టుగా, తూర్పునే పడమర వైపు ముఖం చూసేటట్టుగా, అలాగే పడమర నేను తూర్పు ముఖం చూసేటట్టుగా ఇలా పెట్టుకున్నా, అలాగే ఉత్తరం వైపు నేను ఇలా దక్షిణ ముఖం చూసేటట్టుగా, దక్షిణం నేను ఉత్తరం ముఖం చూసేటట్టుగా మీరు ఇంట్లో ఏర్పాటు చేసుకోండి. ఒక ప్లాస్టిక్ ప్లేట్ మీద నీళ్లు పోయాల్సిన అవసరం లేదు. ఈ గనక చేస్తే మీకు ఫైనాన్స్ పరంగా ప్లస్ లక్ష్మీనారాయణ అనుగ్రహంతో చాలా హైఫై లైఫ్లోకి వెళ్ళటానికి ఈ ఎనర్జీ చాలా ఉపయోగపడుతుంది. అత్తగారి నుంచి సపోర్టు, మామూలుగా శుక్రుడి యొక్క సపోర్టుతో మీరు చాలా శుక్రగ్రహం యొక్క అనుకూలత తప్పనిసరిగా మీకు కలుగుతుందన్నమాట. దీనివలన గృహంలో vastu దోషాలు, ముఖ్యంగా అసలు ఎలాంటి vastu దోషాలు ఉన్నా ఇవి కనుక ఇంట్లో ఈ నాలుగు వైపులా నాలుగు పెట్టుకుంటే చాలా హ్యాపీ లైఫ్లోకి వెళ్తారు. తర్వాత ఇంట్లో రిలేషన్ కూడా చాలా బాగుంటుంది. మత్స్యావతారం కంటే కూడా కూర్మ యంత్రం చాలా గొప్పదన్నమాట. విష్ణుమూర్తి కూర్మ అవతారం అంటారు దీన్ని, తాబేలు tortoise అని అంటామన్నమాట. ఇది ఎలా పనిచేస్తుంది మీ ఇంట్లో అనేది కూడా మేము ఇప్పుడు స్కానర్స్ ద్వారా మీకు చెక్ చేసి ప్రతి పాయింట్ చెప్పడం జరుగుతుందన్నమాట. వాటర్లో పెట్టాల్సిన పని లేదు. ప్లాస్టిక్ ప్లేట్ మీద ఇలా పెట్టుకున్నా ఓకే, లేకపోతే అక్కడ ఏదైనా కిటికీ ఉండా ఆ పడాన్ని పెట్టేసేయండి అంతే, ఇంకా మీరేం చేయొద్దు. ప్రతి 10 రోజులకు ఒకసారి బయటికి తీసి కొంచెం కర్పూరం ఇట్లా జిమ్మేసి మళ్ళీ ఎక్కడ తీసారో అక్కడ పెట్టేయండి. Okay friends, thank you.